Hello friends, welcome to Jobs in Telugu YouTube channel. Friends, మీలో ఏదైనా డిగ్రీ అర్హత కలిగినటువంటి వారు ఒక మంచి కెరియర్ ఆప్షన్ కోసం చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి స్కిల్ వచ్చేసి Data Analytics అండి. Data Analytics అనేది ప్రజెంట్ ఇండస్ట్రీలో బాగా Demand ఉన్నటువంటి టాపిక్గా చెప్పుకోవచ్చండి. Data Analytics మీ కెరియర్గా చూస్ చేసుకుంటే మీ కెరియర్ గ్రోత్ చాలా బాగుంటుంది. అయితే రీసెంట్గా ఎకనామిక్ టైమ్స్లో వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారం చూసుకున్నట్లయితే రీసెంట్గా ఫ్రెషర్స్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే మంచి మంచి యూనివర్సిటీస్లో చదువుకొని చాలా మంచి శాలరీ ప్యాకేజెస్తో జాబ్స్ క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్ కూడా ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ వల్ల వారి యొక్క జాబ్స్ని పోగొట్టుకోవడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనకి ఎకనామిక్ టైమ్స్లో క్లియర్గా మనకి ఇక్కడ ఆర్టికల్ అయితే ప్రచురించారు. అయితే మీరు ఏ కాలేజీలో చదివినా ఏ యూనివర్సిటీలో చదివినా కూడా బూట్ క్యాంప్స్ ద్వారా ఎవరైతే ట్రైనింగ్ తీసుకొని జాబ్స్ కోసం ట్రై చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఎక్కువగా జాబ్స్ క్రాక్ చేయడం జరిగిందని చెప్పేసి ఇక్కడ ఎకనామిక్ టైమ్స్లో మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ముఖ్యంగా డేటా అనలిటిక్స్కి సంబంధించి బూట్ క్యాంప్స్ ద్వారా 4 మంత్స్ కావచ్చు లేదా 6 మంత్స్కి సంబంధించినటువంటి బూట్ క్యాంప్స్ ద్వారా ట్రైనింగ్ తీసుకొని ఆ తర్వాత టాప్ మోస్ట్ కంపెనీస్లో జాబ్ క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడ అఫీషియల్గా the economic టైమ్స్లో ప్రచురించారు. సో ఈ డేటా అనలిటిక్స్కి సంబంధించి మనకి బూట్ క్యాంప్ కండక్ట్ చేసి ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఇచ్చేటువంటి ప్లాట్ఫామ్ ఏదైనా ఉంది అంటే గ్రేట్ లెర్నింగ్ కెరియర్ అకాడమీ అండి. సో గ్రేట్ లెర్నింగ్ అకాడమీ వారు ఈ డేటా అనలిటిక్స్కి సంబంధించి మీకు 4 మంత్స్ పాటు ట్రైనింగ్ ఇచ్చి తర్వాత ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఇచ్చే విధంగా both class room or online ఫార్మాట్లో మనకి ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. సో దీనికి సంబంధించి గ్రేట్ లెర్నింగ్ ఎక్సలరేట్ జాబ్ బోర్డ్స్లో 6 మంత్స్ యాక్సెస్తో డెడికేటెడ్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే మీరు ఈ డేటా అనలిటిక్స్కి సంబంధించినటువంటి బూట్ క్యాంప్లో జాయిన్ అవ్వచ్చు. 3 lakhs నుంచి 6 lakh per annum వరకు శాలరీ ఉన్నటువంటి జాబ్స్ అయితే మీరు క్రాక్ చేయొచ్చు. హైదరాబాద్ లొకేషన్లో కూడా మనకి ఆఫ్లైన్లో క్లాస్ రూమ్ ఫార్మాట్లో మనకి ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. లేదా మీరు ఆన్లైన్ క్లాసెస్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు క్లాస్ రూమ్ ట్రైనింగ్లో జాయిన్ అవడం ద్వారా స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. క్లాస్ రూమ్ ఎన్విరాన్మెంట్లో పర్ బ్యాచ్ చొప్పున మీరు పర్టికులర్ స్టూడెంట్స్తో కలిసి మీరు డైరెక్ట్గా మీరు ఈ కోర్సెస్ అయితే నేర్చుకోవచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్గా అడిగి తెలుసుకోవచ్చు. మీ యొక్క క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. క్లాస్ రూమ్ ఇంటరాక్షన్ కూడా బాగా పెరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ ఆర్గనైజేషన్ స్కిల్స్ కూడా మీకు ఇంప్రూవ్ కావడం జరుగుతుంది. అలాగే మీరు ఫిజికల్ ప్రెసెన్స్లో ఉండడం వల్ల టీచర్ అండ్ స్టూడెంట్కి మధ్య ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్గా అడిగి తెలుసుకునేటువంటి అవకాశం మీకు ఉంటుంది. కాబట్టి మీరు క్లాస్ రూమ్ ట్రైనింగ్ ప్రిఫర్ చేసుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ప్రీవియస్గా గ్రేట్ లెర్నింగ్ కెరియర్ అకాడమీలో డేటా అనలిటిక్స్కి సంబంధించి బూట్ క్యాంప్లో జాయిన్ అయ్యి చాలా మంచి శాలరీ ప్యాకేజెస్తో జాబ్స్ క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి టెస్టిమోనియల్స్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇది గ్రేట్ లెర్నింగ్ అకాడమీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి. గ్రేట్ లెర్నింగ్ అకాడమీ వారు డేటా అనలిటిక్స్కి సంబంధించినటువంటి బూట్ క్యాంప్ ప్రోగ్రామ్ని అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. ఈ బూట్ క్యాంప్ ప్రోగ్రామ్ ద్వారా మీకు 4 మంత్స్ పాటు క్లాస్ రూమ్ లేదా ఆన్లైన్ ఫార్మాట్లో ట్రైనింగ్ అయితే ఇస్తారు. సో ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు డెడికేటెడ్ ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా కల్పించడం జరుగుతుంది. సో మీరు ఈ ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ బ్రౌచర్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేసి మీరు బ్రౌచర్ని డౌన్లోడ్ చేసుకొని మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. And 1-to-1 consultation call కూడా మీకు వస్తుంది. సో దీనికి సంబంధించి మీరు బ్రౌచర్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో నేను మీకు వీడియోలో చెప్తాను, మీరు చివరి వరకు చూడండి. సో దీనికి సంబంధించి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా చూసుకుంటే 2019 లేదా ఆ తర్వాత పాస్ అవుట్ అయినటువంటి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మీకు మినిమం 60% ఆఫ్ మార్క్స్ ఉన్నట్లయితే బూట్ క్యాంప్లో జాయిన్ అవ్వచ్చు. మీకు 3 lakhs నుంచి 6 lakh per annum salary ఉన్నటువంటి జాబ్స్ పొందే విధంగా మీకు ఈ బూట్ క్యాంప్కి సంబంధించిన ప్రోగ్రాంలో కంప్లీట్గా మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. మీకు గ్రేట్ లెర్నింగ్ అకాడమీతో కొలాబరేట్ అయ్యి ఉన్నటువంటి 3100 ప్లస్ హైరింగ్ కంపెనీస్లో మీకు జాబ్స్ వచ్చే విధంగా, ఇక్కడ మెన్షన్ చేసినటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్లో మీకు జాబ్స్ వచ్చే విధంగా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా మీకు కల్పించడం జరుగుతుంది. సో ప్రీవియస్గా గ్రేట్ లెర్నింగ్ అకాడమీలో ఈ డేటా అనలిటిక్స్కి సంబంధించిన బూట్ క్యాంప్లో జాయిన్ అయ్యి టాప్ మోస్ట్ కంపెనీస్లో జాబ్స్ క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించిన టెస్టిమోనియల్స్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. సో మీకు ఇక్కడ పైథాన్, ట్యాబ్లు, MS Excel, SQL లాంటి పర్టికులర్ టాపిక్స్ మీద మీకు హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి and industry relevant skills improve అయ్యే విధంగా మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. దీనితో పాటు ప్లేస్మెంట్ ప్రిపరేషన్ అండ్ సపోర్ట్ కూడా మీకు కల్పించడం జరుగుతుంది. డెడికేటెడ్ ప్లేస్మెంట్ డ్రైవ్స్ అయితే మీకు కండక్ట్ చేస్తారు. అలాగే మీకు 6 మంత్స్ వరకు ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత 6 మంత్స్ వరకు గ్రేట్ లెర్నింగ్కి సంబంధించిన జాబ్ బోర్డ్స్లో మీకు యాక్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు ఇంటర్వ్యూ ప్రిపరేషన్ కూడా కల్పిస్తారు. 1-to-1 mock interviews కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. And 1-to-1 career mentoring sessions కూడా మీకు కండక్ట్ చేస్తారు. Personalized resume and LinkedIn profile కూడా మీకు రివ్యూ చేసి వాటిని ఏ విధంగా బిల్డ్ చేయాలో కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రీవియస్గా టాప్ మోస్ట్ కంపెనీస్లో జాబ్స్ క్రాక్ చేసినటువంటి క్యాండిడేట్స్కి సంబంధించిన టెస్టిమోనియల్స్ కూడా మనకి ఇక్కడైతే ఉన్నాయి. సో మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి సంబంధించి బ్రౌచర్ని డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే డౌన్లోడ్ బ్రౌచర్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఒక ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీకు సంబంధించిన name, email address, mobile number enter చేయండి. తర్వాత అండర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి మీరు ఏదో ఒక డిగ్రీ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇయర్ ఆఫ్ గ్రాడ్యుయేషన్ ఏంటని చెప్పేసి అడుగుతున్నారు, అది సెలెక్ట్ చేసుకొని ప్రిఫర్డ్ సెంటర్ ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. మీరు ఐదర్ ఆన్లైన్ లేదా క్లాస్ రూమ్ ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు. హైదరాబాద్ లొకేషన్లో కూడా ఉంది. సో ఈ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసి get brochure plus career guide book అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేస్తే మీకు బ్రౌచర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. తర్వాత మీకు ఇక్కడ కరెంట్ సిటీ ఏంటని చెప్పేసి అడుగుతుంది, కరెంట్ సిటీ ఇవ్వండి. అలాగే మీరు ఇది పెయిడ్ ప్రోగ్రామ్ కాబట్టి మీరు ఫీని ఈఎంఐ రూపంలో కూడా పే చేయొచ్చు అనమాట. సో ఈ పర్టికులర్ ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అన్లాక్ బ్రౌచర్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయండి. సో మీరు ఇచ్చినటువంటి మెయిల్ అడ్రస్కి మీకు సంబంధించినటువంటి బ్రౌచర్ అయితే పంపించడం జరుగుతుంది. మీరు అక్కడ చెక్ చేసుకొని ఆ బ్రౌచర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు బ్రౌచర్ చూసుకున్న తర్వాత మీకు 1-to-1 consultation call కూడా వస్తుందండి. మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్నీ కూడా ఈ డేటా అనలిటిక్స్ బూట్ క్యాంప్కి సంబంధించి మీరు గ్రేట్ లెర్నింగ్ అకాడమీకి సంబంధించినటువంటి టీంతో మాట్లాడి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి బూట్ క్యాంప్కి సంబంధించి ఫ్రెషర్స్ ఎవరైతే రీసెంట్గా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అనమాట. సో దీనికి సంబంధించి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి మీరు ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయిన తర్వాత మీకు కంప్లీట్ అయినాక ట్రైనింగ్ మీ పేరు మీద సర్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీకు ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా మీకు కల్పిస్తారు. కంప్లీట్ డెడికేటెడ్ ప్లేస్మెంట్ డ్రైవ్స్ కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ సెషన్స్ కూడా మీకు మాక్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారు. సో దీనికి సంబంధించి కరికులం మీరు ఇక్కడైతే చూడొచ్చు. ఈ డేటా అనలిటిక్స్కి సంబంధించి ఏ టాపిక్స్ మీద మీకు ట్రైనింగ్ ఇస్తారనేది ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ఇవన్నీ మీరు చూసుకొని సో దీనికి సంబంధించిన ప్రోగ్రాంలో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో హ్యాండ్స్ ఆన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి కూడా మీకు లెర్నింగ్ అయితే ఉంటుంది. టెస్టిమోనియల్స్ కూడా ఉన్నాయి. సో ఇది కంప్లీట్గా పెయిడ్ ప్రోగ్రామ్ అండి. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.